doctor jitender ips director general of police coordination government of telangana has arrived a hearty welcome to sir Our DGP, Sir, Dr. Rajin, uh, Dr. Jitender, IPS Director General of Police, Coordination, Government of Telangana, is from 1992 batch of IPS officers. And Sir is from Firozpur, Punjab. A PhD from sc School of Management Studies, JNTU, Hyderabad. Sir worked as SP, Mehboob Nagar, Guntur district, as DIG, Vaisak, and Varangal ranges, as additional CP. Traffic Hyderabad city, so brought a lot of innovations like automated signals, traffic management systems, citizen center traffic management, and cash cashless chalan system in the entire Telangana. In fact, first time in the nation. Sir worked as additional DGP, law and order for Telangana. Sir has rich experience in maintenance of law and order issues, management, and coordination with all CSP, SSPs in the state. Sir coordinated all other departments in Telangana, other states, and government of India. Sir worked as principal secretary to government, home department, as home secretary, looking after policy and administrative matters of various departments like police, fire services, prisons, director of prosecution, scenic welfare, housing, police, housing corporation, special protection force, printing and stationery, held. ప్రజాపాల <laughs> పతాకావిష్కరణ చేసిన అనంతరం జాతీయ గీతం బ్యాండ్ పోలీస్ బ్యాండ్ ద్వారా ఉంటుంది దాని తర్వాత బాజు చెస్ చేసిన తర్వాత కంటిన్యూషన్లో స్టేట్ సాంగ్ జయ జే హే తెలంగాణ వస్తుంది సో ఈ రెండు కూడా నేషనల్ అంత మరియు స్టేట్ సాంగ్ జయ జయ హే తెలంగాణ ముగిసే వరకు దయచేసి అందరూ నిలబడి ఈ రెండింటినీ గౌరవించుకోవాల్సిందిగా కోరుతున్నాము మధ్యలో మళ్ళీ ఈ సూచన ఇవ్వడానికి సమయం ఉండదు కాబట్టి దీన్ని గమనించి ఎవరు కూడా కూర్చోకుండా నిలబడే ఉండి నేషనల్ యాంతంకి మరియు మన స్టేట్ యాంతంకి గౌరవించుకోవాల్సిందిగా కోరుచున్నాము ముఖ్యంగా మహిళా సంఘ సభ్యురాళ్ళు చాలామంది ఇక్కడికి వేచేసి వేయించేసి ఉన్నారు దాదాపుగా ఐదు వేల మంది ఉన్నారు దయచేసి ఇప్పుడే ఎవరైనా వినట్లయితే పక్క వాళ్ళకి చెప్పండి ఎక్కడ ఎవరు కూడా కూర్చోకుండా నిలబడే నేషనల్ యాంతంతో మొదలుకొని దగ్గర నుంచి మొదలుకొని నేషనల్ మరియు స్టేట్ సాంగ్ జయ తెలంగాణ ముగిసే వరకు కూడా నిలబడే ఉండి ఈ రెండింటినీ మనం సముచితంగా గౌరవించుకోవాలని కోరుతున్నాను థ్యాంక్ యూ హెడ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ తెలంగాణ రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ ఐపీఎస్ గారు చేస్తున్నారు జితేందర్ గారు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ నల్లమల అడవుల్లో ప్రశాంతత స్థాపించేందుకు పునఃస్థాపించేందుకు ఆయా ప్రాంతాల్లో వివిధ హోదాల్లో సేవలందించిన అనేక సందర్భాలను గుర్తు చేస్తూ ఇటు నగరంలోను పల్లెల్లోనూ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసింగ్కి ఒక నగదు రహిత చలానాల వ్యాప్తి క్రూడ వారు చేసిన కృషిని గుర్తు చేస్తూ డాక్టర్ జితేందర్ గారు తన మిత్రులకి సహోద్యోగులకి చెప్తారు ఐపీఎస్లో ఉండే పీ ఫర్ పొలైట్నెస్ ఎంత ప్రధానమో ఎస్ ఫర్ స్టిక్నెస్ అంతే ప్రధానమని మరి ఆ మర్యాదను ఖచ్చితత్వాన్ని అంతే సమంగా నిర్వహిస్తూ కాపాడుతూ ప్రజల ఏ చిన్ని అవసరాలకైనా స్పందించమనే ప్రభుత్వ ఆదేశాలను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ముందుకు తీసుకెళ్తున్న డీజీపీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలతో కొద్దిసేపట్లోనే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు अमरवी स्मारक स्थूपन दमरुन वारी स्मृत्यंजलि पुष्पांजलि धटी वेद देंजरा आज के प्रोग्राम में वजीरा आला कोचम लहराने में सहायक श्री टीवी धर्मराव रिजर्व इंस्पेक्टर फर्स्ट बटालियन है इनके अलावा स्टैंड बाई असिस्टेंट है श्री एस राजेश रिजर्व इंस्पेक्टर टेंथ बटालियन परेड के इंस्ट्रक्टर्स श्री एस श्याम सुंदरम ए आर एस आई एंड श्री पी श्रीनिवास ए आर एस आई फर्स्ट बटालियन तेलंगाना स्टेट पुलिस यूसुफ गुड़ा परेड के इंचार्ज है श्री के अपारॉय अस्टेंट कमांडर फर्स्ट बटालियन टी जी एस पी के लिए श्री टी एन सिंह एडिशनल कमांडेंट फर्स्ट बटालियन है इसी तरह श्री टी सांबया आर आई लॉजिस्टिक्स के लिए सहायक है श्री आर शंकर हॉस्पिटलिटी और श्री टी राजेशम ट्रांसपोर्ट यानी मवासलात के लिए इंचार्ज हैं జాతీయ పతాక వేదిక దగ్గరకు వేంచనున్న ప్రజల కోసం చూస్తూ ఉన్నాం కొద్దిసేపట్లోనే తెలంగాణ ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఏ కుమార్ ఐఏఎస్ గారు వేయించేస్తారు ప్రధాన కార్యదర్శి గారు డీజీపీ గారు ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతారు ముఖ్యమంత్రి గారు వేయించేసిన తర్వాత శ్రీమతి శాంతికుమారి ఐఏఎస్ చీఫ్ సెక్రటరీ టు గవర్నమెంట్ విల్ ఇంట్రొడ్యూస్ चीफ मिनर श्री एम रघुनंदन राटरी पॉलीकल जीएडी श्री सि आनंद हईद्रबा श्री कै संजय कुमार जीजी एस बेटाली श्री एस हरिश् जॉइंट सी टू गवर्नमेंट प्रोटोका श्री अनदीप दूरीशेटर मेजिस्ट्रेट हईदराबा शुभाकांक्ष In a short while from now, we are expecting the arrival of Srimati Shantikumari, ma'am, I.S., Chief Secretary to Government. A hearty welcome to our Chief Secretary, ma'am, Srimati Shantikumari, ma'am, I.S. Chief Secretary to Government Srimati Shanti Kumari IAS Bagayam Central Law Minister Ma'am is from 1989 batch of officers She is MSc in marine biology and MBA she pursued in USA Shanti Kumari ma'am has arrived A hearty welcome once again. Ma'am is from 1989 batch of officers. She is MSc in marine biology and pursued U MBA in USA. She has three plus decades of extensive experience in wide range of areas like poverty elevation, inclusive development, education and health, skill development and forest sector. Ma'am served in United Nations Development Program for two years overseeing financial inclusion. Ma'am is the first woman to post in Telangana as the Chief Secretary to the government. A hearty welcome. ప్రధాన కార్యదర్శిగా విధాన నిర్ణయాల్ని విశిష్ట పంథాల్లో నడిపిస్తోన్న ప్రధాన కార్యదర్శి గారు

a much awaited moment our honourable chief minister sir shri ravis reddy sir has arrived ladies and gentlemen kindly arise for the national anthem men in uniform will salute others in our opposition kindly keep standing state song begins be in standing position please Kindly be seated. <laughs> permission taken, permission granted for march off of the parade. सारे जहां से अच्छा के धुन पर आन बान शान के साथ लौटते हुए हमारे वीर धीर गंभीर युवा कंटिंजेंट्स को एक बार फिर शुक्रगुजार इस बेहतरीन प्रदर्शन के लिए मार्चिंग स्मार्ट विद स्विफ्ट आर्म स्विंग हम बोल बोले हैं इसकी ये गुलसिता हमारा की गूंज में परेड अपने मुकाम पर वापस जाते हुए సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి దేశానికి ఒక ఉదాహరణగా ప్రపంచ సమాజాలకు మార్గదర్శకంగా తెలంగాణ రాష్ట్రం ఉండాలని యువతను విద్యార్థిని విద్యార్థుల్ని విజ్ఞాన నైపుణ్య క్రీడా రంగాల్లో నిరంతరం ప్రోత్సహిస్తూ Addressed by our Honorable Chief Minister, sir, Revin Thredy, sir. నిజాంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ డెబ్బై ఆరు సంవత్సరాల నిరాం నిరంకుశ రాజును ఆనాటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఈ త్యాగాలకు ఆద్యుడు దొడ్డి కొంటి వదిలిన అమర వీరులకు ఈ సందర్భంగా ఘనమైన కొందరు విమోచన దినోత్సవం అని సంబోధిస్తు ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ పదిహేడున జనాడు సంకేతంగా ఉండాలి గడిచిన ఐదేళ్లలో తెలంగాణ రెండు వేల ఇరవై ఒకటి మా ఆలోచన మా ఆచరణ ప్రతిదీ ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో చరిత్ర తెలంగాణకు వందల కోట్ల మేర అసలు వడ్డీ కలిపి బకాయిలు చెల్లించాను కేంద్రం నుండి మన హక్కుగా రావాల్సిన ప్రతి పైసా తెచ్చు వ్యవస్థ హైదరాబాద్ రూపలన రూపలన విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నాం సిటీ ఏర్పాటుతో యువతలో నైపుణ్యానికి పదును పెట్టి పునరుజ్జీవం మాట్లాడుకోకపోతే భవిష్యత్ తరాలు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి హైదరాబాద్ భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ ఇస్తుంది ఇది నా పరో ఏక కాలంలో ఉచిత ప్రయాణం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై కూడా పునరుజ్జీవింపజేసి యాభై వేల మంది ఆర్టీసీ కార్మిల ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే వంట కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి దీనికోసం ये तेलंगाना यंग इंडिया स्किल यूनिवर्सिटी परिसम डीएसई ने वह इंचाम असे वारी पुरुतुम्बान के आये दिल अच्छे लड़ों काटोपाड़ी उन्नत आय हैं जाए तेलंगाना थैंक यू हॉन्डरेबल चीफ मिनिस्टर सर काइंडली इसी के साथ